సకల మానవాళి శ్రేయస్సును కాంక్షించే శ్రామిక రాజ్యస్థాపన కోసం కార్మిక వర్గం సమైక్యంగా ఉద్యమించాలని ఐఎఫ్టియు జాతీయ ఉపాధ్యక్షులు ఎస్ వెంకటేశ్వరరావు, రాష్ట్ర అధ్యక్షులు పి ప్రసాద్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె పోలారి పిలుపునిచ్చారు. నేటి నుండి 4 రోజుల పాటు ఏలూరులో జరుగుతున్న ఐఎఫ్టియు రాష్ట్ర రాజకీయ తరగతులు మరియు జనరల్ కౌన్సిల్ సమావేశాలు ఈరోజు ఘనంగా ప్రారంభమయ్యాయి. స్థానిక కోటదిబ్బ మర్చెంట్ ఛాంబర్ కళ్యాణ మండపంలో ప్రారంభమైన సమావేశాల్లో నాయకులు మాట్లాడుతూ దోపిడీ రహిత శ్రామిక రాజ్యం కోసం ఉద్యమించే లక్ష్యంతో ఏర్పడిన ఐఎఫ్టియు సంస్థ కార్యకర్తలను రాజకీయంగా చైతన్యపరిచేందుకు ఈ తరగతులు నిర్వహిస్తున్నామని ప్రకటించారు. ఆర్ఎస్ఎస్, బీజేపీల పాలనలో ఫ్యాసిస్ట్ ప్రమాదం ముంచుకొస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో కార్మిక వర్గం ఇతర మిత్ర వర్గాలను కలుపుకుని సమరశీల ఉద్యమాలు నిర్మించడమే లక్ష్యంగా ముందుకు సాగాలని విజ్ఞప్తి చేశారు. ఈ తరగతుల ప్రారంభానికి ముందు ఇఫ్టూ జెండాను రాష్ట్ర అధ్యక్షులు పి ప్రసాద్ ఎగురవేశారు. రాష్ట్రంలో వివిధ జిల్లాల నుంచి వందలాది మంది కార్మిక సంఘాల ప్రతినిధులు ఈ రాజకీయ తరగతులకు హాజరయ్యారు. భారత కార్మికోద్యమ చరిత్ర అనే అంశాన్ని ఇఫ్టూ జాతీయ ఉపాధ్యక్షులు ఎన్ వెంకటేశ్వరరావు, జాతీయ అంతర్జాతీయ పరిస్థితులు కర్తవ్యాలు అనే అంశాన్ని రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం వెంకటేశ్వర్లు వివరించారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు మోహన్, కార్యదర్శి కెవి రమణ అధ్యక్ష వర్గంగా వ్యవహరించారు. స్థానిక ఐఎఫ్టియు నగర కమిటీ అన్ని ఏర్పాట్లను నిర్వహిస్తుంది. సమావేశాలు జరిగే మర్చెంట్ ఛాంబర్ కళ్యాణ మండపం వద్ద తోరణాలతో అలంకరించారు. సీనియర్ నాయకులు బి సోమయ్య ఈ ఏర్పాట్లన్నింటినీ పర్యవేక్షిస్తున్నారు. ఇఫ్టూ నగర ప్రధాన కార్యదర్శి ఎర్ర శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కార్మికులు వాలంటీర్లుగా వ్యవహరిస్తున్నారు.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో. పేదల పాలిట ఎన్నియలో, మరి పెన్నిది జెండె నీయలో.
రేపు ఎల్లుండి అంటే 1, 2, 3 తారీఖుల్లో జరుగుతాయి. 4వ తారీఖున ఈరోజు చేసుకుందాం. అదేవిధంగా వసతి సంబంధించిన వేరే హాల్లోకి తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇవన్నీ వాతావరణ చేంజ్ వల్ల ఏమైనా అనారోగ్య సమస్యలు ఏర్పడవచ్చు. బయట ఒక టీం ఉన్నారు అంటే కూడా తర్వాత మీకు తెలియజేస్తాం. ఈ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ కె పోలారి గారు వ్యవహరిస్తారు. అదేవిధంగా కామ్రేడ్ పి ప్రసాద్ గారిని వేదిక మీద రావాల్సిన భారత కార్మికోద్యమ చరిత్ర.
ఇలాంటి కార్మిక వర్గం పోరాడాల్సిన కర్తవ్యాన్ని నిన్నటి కార్మిక వర్గానికి వారసత్వంగా ఉండటానికి కార్మిక చరిత్రను నేర్చుకొని ఆ పోరాటాన్ని ముందుకు తీసుకోవడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం.
విద్యారంగం సిలబస్లో ప్రాక్టికల్స్తో పాటు థియరీ ఎలాంటిదో శ్రామిక వర్గానికి కూడా తమ సమస్యల మీద హక్కుల కోసం పోరాటాలతో పాటు ఆ పోరాటాల నుంచి పెంపొందిన విజ్ఞానాన్ని అభ్యసించడం కూడా అంత అవసరమైంది. అందుకనే కేవలం ఉద్యమాలు, ఆందోళనలు, సమ్మెలు, పోరాటాలే కాకుండా సమాజం గురించి, అదేవిధంగా విప్లవాన్ని గురించి, రేపటి విముక్తిని గురించి, తమతో పాటు దేశ ప్రజలు ఈ అన్ని కష్టాల నుంచి, నష్టాల నుంచి, బారి నుంచి బయటపడటానికి పరిష్కార మార్గం గురించి బోధనా తరగతులు, శిక్షణా తరగతుల యొక్క కూడా అవసరం అని మా ఐఎఫ్టియు సంస్థ భావిస్తుంది. అందుకనే దానిలో భాగంగా రెండేళ్లకోసారి మేము రాష్ట్ర స్థాయి రాజకీయ తరగతులు నిర్వహిస్తాం. ఈ సంవత్సరం ఏలూరులో నిర్వహిస్తున్నాం. ఈ రాజకీయ శిక్షణని జయప్రదం చేసుకొని భవిష్యత్తులో మరింతగా ఈ సానబెట్టిన కత్తిలాగా ఈ ఉద్యమ కార్యకర్తలు రేపు వీధుల్లో, ఫ్యాక్టరీల్లో, పరిశ్రమల్లో, తమ తమ రంగాల్లో పోరాటాలకి మొనదేలి ఉద్యమాలు సాగించాల్సినటువంటి అవసరం ఉందని మేము భావిస్తూ, అందుకు ఇది ఉపయోగపడతాయని చెప్పి భావిస్తూ ముగిస్తాం.
దేశవ్యాప్తంగా కార్మిక వర్గం మీద, ఉద్యోగ వర్గాల మీద పెద్ద ఎత్తున దాడి జరుగుతూ ఉంది. ప్రధానంగా బీజేపీ ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్ ఇవాళ మతోన్మాద ఉన్మాదంతో ఫాసిస్ట్ దాడులు కొనసాగిస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో కార్మిక వర్గాన్ని రక్షించేందుకు, కార్మిక ఉద్యమాలను ఉధృతం చేసేందుకు మేము మా ఇఫ్టు జాతీయ కమిటీ దేశవ్యాప్తంగా పిలిపిస్తూ ఉంది. అందులో భాగంగానే రాష్ట్రాల్లో క్లాసులు నిర్వహిస్తూ ఉన్నారు, జనరల్ క్లాసులు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా మన రాష్ట్ర రాజకీయ తరగతులను ఈ రోజు నుంచి 3 రోజుల పాటు రాజకీయ తరగతులు, 4వ రోజున జనరల్ క్లాసులు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ క్లాసుల సందర్భంగా, కౌన్సిల్ సందర్భంగా రాబోయే రోజుల్లో కార్మిక వర్గాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ రకంగా సమస్య మీద వాళ్ళు ఉద్యమింపజేయాలి, ఆ రకంగా ఆ విషయాలు చర్చించుకొని భవిష్యత్ కార్యాచరణ కూడా రూపొందించుకుంటాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని అందరినీ కోరుతా ఉన్నాం.